దీన్ని ఏ విధంగా చూడొచ్చు? చాలా మంది అభ్యర్థులు కూడా పరామర్శించడానికి వచ్చింది వీళ్ళంతా ఎవరు?
పోలీసులు మోతీలాల్ యొక్క దీక్ష వల్ల ఏడో రోజు జరిగింది. ఒక నిరుద్యోగుల తరపున, ఒక ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరపున ఒక వ్యక్తి ఇవాళ మనందరి కోసం చావు బతుకుల మధ్య ఏడు రోజులుగా నిరాహార చేస్తున్నాడు. కానీ ప్రభుత్వానికి కొంత కూడా చలనం అనేది కనబడతలేదు. ఇవాళ డీఎస్సీ అభ్యర్థులు మంచిర్యాలకి వెళ్ళి, సిద్దిపేటకి వెళ్ళి, నిజామాబాద్కి వెళ్ళి, వికారాబాద్కి వెళ్ళి, సూర్యాపేట, మహబూబాబాదు, ప్రతి జిల్లాకి వెళ్ళి ఇవాళ మోతీలాల్కి మద్దతుగా అక్కడ జిల్లాల గ్రంథాలయాలలో ర్యాలీలు నిర్వహిస్తూనే, ధర్నాలు చేస్తూనే ఇక్కడి వరకు అంత దూరంకి వెళ్ళి బస్సులలో వచ్చి మోతీలాల్కు మద్దతు తెలుపుతూ ఉన్నారు. రోజు రోజు అతని యొక్క ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. పోలీసులు కూడా ఆయనని బలవంతంగా దీక్ష విరమించాలని ఒక ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టుగా మాకు సమాచారం అంతా ఉంది. కానీ మేము కూడా చెప్తా ఉన్నాం, ఎందుకంటే కొట్లాడడానికి చాలా టైం ఉంది, ఇంకో ముప్పై ఏళ్ళు కొట్లాడవచ్చు. ఇవాళనే మొదలు కాదు, ఇవాళనే అంతం కాదు. కొట్లాడుదాం, దీక్ష విరమించమని చెప్పేసి మేము నాలుగు రోజులు కూడా రోజు గంట సేపు వచ్చి కూడా బతిమలా కూడా పోతున్నాం. కానీ ఈ యొక్క ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు న్యాయం చేసే వరకు నా దీక్ష విరమించను, ఇట్లాగే కొట్లాడుతా, నా ప్రాణం ఉన్నంత వరకు నేను దీక్ష చేస్తా అని చెప్పేసి ఆయన బలంగా, ఎంత బలంగా చెప్తున్నా అంటే నేను ఆశ్చర్యపోతా ఉన్నా. నేను కూడా గతంలో ఐదు రోజులు దీక్ష చేశాను, కానీ మనోడి యొక్క మానసిక స్థైర్యం ముందు నాకు తక్కువే అనిపిస్తా ఉంది. ఇవాళ చాలా సీరియస్గా ఉంది, మాట్లాడడం కూడా కష్టంగా ఉంది, బాత్రూమ్ పోవడం కూడా చాలా కష్ట కష్టంగా పోయి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎమ్మటే స్పందించి డీఎస్సీ వాళ్లకు మెగా డీఎస్సీ ప్రకటించి, మొన్ననే గందరగోళాల మధ్య టెట్టు పెట్టారు, పోస్టులు పెంచారు కాబట్టి వాళ్ళకు ఒక అరవై రోజుల పాటు టైం కేటాయించాలా. గ్రూప్ టూ త్రీ పోస్టులు కంపల్సరీగా ఏడు వందల ఎనభై మూడు నుంచి రెండు వేలు పెంచాలా, గ్రూప్ థర్డ్ పోస్టులు మూడు వేలు పెంచాలా, గురుకుల వాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు వాళ్ళందరికీ న్యాయం చేయాలా. గ్రూప్ వన్లో మూడోసారి ఎగ్జామ్ రాసాం, గందరగోళ పరిస్థితి ఎగ్జామ్ రాసినాం, వన్ is to hundred ఇవ్వాలి, జీవో నెంబర్ నలభై ఆరు పరిష్కరించాలని ఒక ప్రధానమైన డిమాండ్లతో అతని దీక్ష ఇవాళ ఏడో రోజు కొనసాగుతుంది. చూడండి, ఒకసారి వ్యూ మొత్తం ఒకసారి చూపెట్టండి. ఎందుకంటే ఇక్కడి నుంచి కాదు వచ్చింది, జిల్లాలకి వెళ్ళి తరలి వస్తూ ఉన్నారు. ఆయనకు మద్దతుగా మేము రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన లాంటి పిలుపునివ్వడానికి సిద్ధమవుతా ఉన్నాం. దీక్ష ఆర్ఎస్ ప్రవీణ్ సార్ కూడా ఉద్యమంలోకి ఎంటర్ అవుతా ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు అనేవి కొనసాగడానికి, ముట్టడి చేయడానికి మేము సంసిద్ధులవుతా ఉన్నాం. కానీ ప్రభుత్వం ఎమ్మటే స్పందించి ఇది మహా ఉద్యమంగా మారకముందే, హైదరాబాద్ ముట్టడి జరగకముందే ప్రభుత్వం మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఈ నిరుద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద తక్షణమే నిర్ణయం తీసుకోవాలని చెప్తా ఉన్నాం. అలాగే పీపుల్స్ ప్రొటెక్షన్ పార్టీ ఆ సార్ కూడా ఇక్కడికి
సదానంద రెడ్డి.
సదానంద రెడ్డి గారు కూడా మద్దతు తెలపడానికి మన దగ్గరకు వచ్చారు. రోజు రోజు మద్దతు తెలుపుతా ఉంది. ప్రతిపక్ష పార్టీల వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, టీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు. కాబట్టి ఇంత మొండిగా మేము ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని ఎన్నడూ ఫీల్ కాల. ప్రభుత్వం మారితే మా జీవితాలు బాగుపడతాయేమో, పోస్టులు పెరుగుతాయేమో, న్యాయం జరుగుతుందేమో, ప్రజాస్వామ్య పరిరక్షణ జరుగుతుందేమో అనుకున్నా కానీ దానికి విరుద్ధంగా ఈడ ఒక నలభై యాభై మంది పోలీసులను పెట్టి లోపడి పోవడానికి కూడా ఇబ్బందులు పెట్టక ప్రయత్నం కూడా జరుగుతున్న సందర్భం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే నిరుద్యోగులకు న్యాయం చేయాలి. లేకపోతే మహా ఉద్యమంగా మారితే మీ ప్రభుత్వాలు కూలిపోతాయి. గత ప్రభుత్వాన్ని కూలగొట్టి నిరుద్యోగులే. గత ముట్టడి జరగకముందే, మహా ఉద్యమం జరగకముందే ఉన్న సమస్యలన్నీ పరిష్కరించాలని, తక్షణమే పోస్టులు పెంచాలా, టైం ఇవ్వాలి, ఎగ్జామ్ టైం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ విద్యార్థి మిత్రులు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు.
సార్, అంటే రేపు బంద్కు పిలుపునిస్తా ఉన్న సందర్భంలో ప్రతిపక్ష నేతలను కూడా, వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులకు కూడా వాళ్ళకు మీరు కోరుతా ఉన్నారు, వాళ్ళ మద్దతు కోరాలని.
అందరి పార్టీల మద్దతు తీసుకుంటాం. ఇప్పుడు రేపు నిర్వహించేటటువంటి ఈ రెండు రోజులు మూడు రోజులలో మహా ఉద్యమం, మహా పిలుపునివ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా అన్ని పార్టీలు, బీజేపీ వాళ్ళని, టీఆర్ఎస్ వాళ్ళని, బీజేవైఎం, ఏబీవీపీ, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, అలాగే బిఎస్పి, అంబేద్కర్ యువజన సంఘం, డిఎస్సి అభ్యర్థులు, గురుకులాలు, జియో నెంబర్ నలభై ఆరు ఒక మహా ఉద్యమం జరగబోతుంది. హైదరాబాద్ గతంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ ఏ విధంగా అయితే ముట్టడిచ్చామో దానికి పది రెట్ల మందితో, ఎందుకంటే వాళ్ళు ఆవేశంగా ఉంది. ఇవాళ ప్రతి లైబ్రరీలలో ర్యాలీ నిర్వహిస్తుంది, ప్రతి ర్యా ప్రతి లైబ్రరీలో ధర్నా జరుగుతుంది. నిన్న నల్గొండ జరిగింది, వరంగల్ జరిగింది, ఖమ్మం జరిగింది, మహబూబ్నగర్ జరిగింది. ముప్పై మూడు జిల్లాలు స్పందిస్తున్నాయి. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మందితో నిరాహార దీక్షలు కూడా మొదలు పెడతాం. దీనికి ప్రభుత్వం దిగి రావాల్సిందే, న్యాయం చేయాల్సిందే. ఇట్లానే మొండిగా ఉంటే మీ ఫలితాలు మీకు ఉంటాయి.
ఒక్క నిమిషం, నేను మాట్లాడు. ప్రొటెక్షన్ పార్టీ తరఫున మోతీలాల్ గారుకి పూర్తి మద్దతు తెలుప తెలియజేస్తున్నాను. ఈయన చేస్తున్న దీక్ష నిజంగా న్యాయబద్ధమైనది. నిరుద్యోగ యువకులకు డిఎస్సి ఎగ్జామ్ను ఇంకా టూ మంత్స్ ఎక్స్టెండ్ చేయనికే ఈయన ఏ ఏ దీక్ష అయితే చేస్తున్నాడో దానికి పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున, మిగతా అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసేందుకు మా వంతు సహాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాక ఈ విద్యార్థులు ఏదైతే న్యాయమైన కోరికను కోరుతున్నారో ప్ర ప్రస్తుత ప్రభుత్వము వీరి కోరికలను తీర్చకపోతే వచ్చే ఎలక్షన్లలో తప్పకుండా ఈ పార్టీ, ఈ ప్రభుత్వం తుడిచిపెట్టుకుపో పోగలదని నిర్భయంగా, నిర్మోహమాటంగా చెప్తున్నాను. కావున దయచేసి నిరుద్యోగుల శాపనార్థాలు తగలక ముందే, డిఎస్సి స్టూడెంట్స్ యొక్క శాపనార్థాలు తగలక ముందే ప్రభుత్వం దిగి వచ్చి వీళ్లకు న్యాయం చేస్తుందని దృఢ విశ్వాసంతో నేను ఈ వీరికి మద్దతుగా నిలుస్తానని ధైర్యంగా చెప్తున్నాను.
ఇంకొక పక్క డిఎస్సి అభ్యర్థులు కూడా చాలా మంది ఇక్కడ రావడం జరుగుతూ ఉన్నది. గురుకుల పోస్టులు ఈ సంబంధించినటువంటి అన్ని సంబంధించినటువంటి ఈ వ్యవహారాల్లో దీన్ని ఎట్లా చూస్తారు? ఇక్కడ ఆల్మోస్ట్ గా పోలీసులు కూడా ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది.
ఇప్పుడు ఒకటి ఏంటంటే, కాంగ్రెస్లో డెబ్బై వేల ముసలాయన అడిగితే మాత్రం ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు అందరూ పోయి పరామర్శిస్తారు. ఇక్కడ ముప్పై వేల యువకుడు ఇక్కడ కూర్చొని ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరఫున.